ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ పై ఎఫ్ఐఆర్ నమోదైంది. అందుకు సంబంధించిన డాక్యుమెంట్స్ రెండు రోజుల క్రితమే తెలంగాణ ప్రభుత్వానికి చేరాయి. ఎన్నికల వేళ గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ కార్ రేసుకు సంబంధించి ఉల్లంఘనలు జరిగాయని, నిబంధనలకు విరుద్ధంగా ముందే నిధులు చెల్లించారని కేటీఆర్ పై ఆరోపణలు వచ్చాయి. ఈ కార్ రేసు వ్యవహారంలో విచారణ చేయాలని ఎంఏడీయూ అక్టోబర్లో ఏసీబీకి ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదులో నలభై ఆరు కోట్లను విదేశీ కరెన్సీ రూపంలో అనుమతి లేకుండా చెల్లించినట్టు లేఖలో పేర్కొన్నారు అధికారులు. అప్పటి మున్సిపల్ కార్యదర్శి అరవింద్ కుమార్ సహా అప్పటి చీఫ్ ఇంజనీర్తో పాటు కేటీఆర్ పై కేసు నమోదు చేయడానికి అనుమతి ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వానికి ఏసీబీ లేఖ రాసింది. అంతేకాక కేటీఆర్ పై కేసు నమోదుకు అనుమతి ఇవ్వాలని గవర్నర్కు లేఖ రాసింది. అయితే దీనిపై న్యాయ సలహా తీసుకున్న తర్వాతే గవర్నర్ అనుమతిచ్చారు. Formula E operations, S next gen పురపాలక శాఖల మధ్య తొమ్మిది, పది, పదకొండు, పన్నెండవ సీజన్ల కార్ రేసులు నిర్వహించేలా ఒప్పందం కుదిరింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పది, పదకొండు తేదీల్లో నెక్లెస్ రోడ్లో తొమ్మిదో సీజన్ రేసింగ్ నిర్వహించారు. అప్పటి మంత్రి కేటీఆర్ ఆమోదంతోనే ఒప్పందం కుదిరింది. శాఖాధిపతిగా ఎంఓయూ చేశానని ఒప్పందంపై ఐఏఎస్ అరవింద్ కుమార్ సీఎస్ కు సమాధానమిచ్చారు. ఈ రేసు నిర్వహించిన విదేశీ సంస్థకు హెచ్ఎండిఏ బోర్డు, ఆర్థిక శాఖ, ఆర్బీఐల అనుమతి తీసుకోకుండానే నేరుగా యాభై ఐదు కోట్లు చెల్లించడం వివాదాస్పదంగా మారింది.
శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి, మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి, మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను.